ఈ భూమి మీద 9 రాత్రులు 9 పగళ్ళు ఎవరైతే కంటిన్యూగా ధ్యానం చేస్తారో వాళ్ళందరూ సాక్షాత్తు అమ్మవార్లే అని చెప్పాడు. ఎవరైనా మనందరి ఆనంద స్వరూపం డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజ్. 9 రాత్రులు 9 పగళ్ళు ఎవరు ధ్యానం చేస్తారో వాళ్ళందరూ పరమాత్ములే అని చెప్పాడు. ఆ అవకాశం ఈ కలియుగంలో ఈ భూమి మీద మనకొచ్చింది ఈ సంవత్సరం. ఎవరెవరు వినియోగించుకుంటారో మీ ఇష్టం. హైదరాబాదులో 9 రాత్రులు కాదు, 13 రాత్రులు 13 పగళ్ళు అఖండ ధ్యానం 1000 మందితో ఏర్పాటు చేసింది ఏకత్వ అనే ఒక సంస్థ. 1000 మంది కూర్చుని ధ్యానం చేస్తారు. ఇక్కడ మీకు చిన్న డౌట్ ఏంటంటే, కర్తాలు వెళ్ళినప్పుడు 20,000 మంది ఉంటున్నాం కదండి మనం. ఇందులో స్పెషల్ ఏంటి అంటే ఒక స్పెషల్ ఉంది. మొదటి రోజు కళ్ళకి గంతలు కడతారు, 13వ రోజు అయిన తర్వాతే ఆ గంతలు తీస్తారు. అంతేగాని మనం లేచి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళొచ్చి పొద్దున గంట ధ్యానం చేసి అలా ఉండదు. 13 రాత్రులు 13 పగళ్ళు అంటే మనకి రాత్రి తెలియదు, పగలు తెలియదు. అంత గొప్ప ధ్యానం. అయ్యో బాబోయ్, 13 రోజులు మేము ఉండగలమా అంటే 9 రోజులన్నా ఉండాలి. పత్రి గారు చెప్పినట్లు 9 రోజులు కూడా ఈ సంసారాలన్నీ ఉన్నాయి కదండి, కష్టం అనుకుంటే 7 రోజులు, 7 రోజులు కూడా ఉండలేనంటే 3 రోజులు, 3 రోజులు కూడా ఉండలేమంటే 24 గంటలు, అంతకుమించి తక్కువ లేదు. మరి కళ్ళ గంతలు కట్టుకుంటే భోజనం, వాష్రూమ్కి అన్నీ ఉండవా అంటే రాజభోగం ఉంటుంది. ఎలాగో తెలుసా? ప్రతి నలుగురికి ఒక వాలంటీర్ ఉంటాడు. మగవాళ్ళకి మగవాళ్ళుగా, ఆడవాళ్ళకే ఆడవారిగా. మనం వాళ్ళ ముందు సజెషన్ చెప్తారు, కుడి చేయి ఎత్తితే భోజనం, ఎడం చేయి ఎత్తితే వాష్రూమ్, ఈ బొటనేలు ఎత్తితే మంచినీళ్ళు, అలా ఇండికేషన్ చెప్తారు మనకు ఒక గంట. ఇలా చెయ్యి ఎత్తగానే వాళ్ళే మన దగ్గరికి వచ్చి చెయ్యి పట్టుకుని వాష్రూమ్ తీసుకెళ్తారు, దగ్గరికి భోజనం తీసుకొచ్చి ఆఖరికి మీ చెయ్యి కూడా వాళ్ళే శుభ్రం చేస్తారు. అంత సిస్టమేటిక్గా అక్కడ జరుగుతోంది. ఇదంతా బాగానే ఉందండి. మరి ఎంత దుడ్డు, మనం ప్రతిదీ కార్యక్రమాన్ని కానీ ముందు ఆలోచించేది డబ్బుల గురించే. గొప్ప విషయం ఏంటంటే ఒక్క రూపాయి కూడా ఫీజు లేదు. 1000 మంది, 500 మంది వాలంటీర్లు, 1500 మందికి అక్కడ ఉచితంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దానికి దాతలు ఎవరెవరో వచ్చారు, భోజనాలకు ఒకళ్ళకి, కళ్యాణ మండపానికి ఒకళ్ళు అలా. అందుకని ఈ అవకాశాన్ని జార విడుచుకోవద్దు. ఆ 11 రోజుల్లో, 13 రోజుల్లో నేను కూడా 3 రోజులు ఉండి 2 రోజులు మాత్రం 2 గంటలు పర్మిషన్ ఇచ్చారు నాకు అందరికీ సంగీతం వినిపించడానికి. అయిపోయిన తర్వాత మళ్ళీ నేను కూడా మీతో పాటే ఉంటాను ధ్యానంలో. ఈ అవకాశం హైదరాబాదులో జరుగుతోంది. మీకు, బాస్ గారికి, శ్రీదేవి మేడంకి, అలాగే కోరుకొల్లు రామకృష్ణ గారికి, ఇలా కొంతమందికి అది నేను పెడతాను. మన PMC ఛానల్లో కూడా యాడ్ వస్తుంది, 1000 మందితో జరుగుతుందని యాడ్ ఇస్తున్నారు. అది ముందుగానే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, అంటే మీ పేరు నోట్ చేయించుకోవాలి. వాళ్ళని మాత్రమే అలౌ చేస్తారు. ఆ వేళ నాకు తీరుబడి దొరికిందని అప్పటికప్పుడు బ్యాగ్ పెట్టుకుని సర్దుకుని అక్కడికి వస్తే అవకాశం ఉండదు. ఈ గొప్ప అవకాశాన్ని అందరూ వినియోగించుకోమని ఏకత్వ ధ్యాన సంస్థ ద్వారా మీ అందరికీ అనౌన్స్మెంట్ చేసేటటువంటి మహద్భాగ్యం ఆ ప్రకృతి, ఆ పత్రి మహారాజు నాకు ప్రసాదించాడని భావిస్తూ గట్టిగా చప్పట్లతో ఆ 1000 మంది కార్యక్రమం దిగ్విజయంగా ఉండాలని గట్టిగా గట్టిగా చప్పట్లతో మనం thank you, thank you, thank you. మరి.